గ్రామం. నా పేరు ముత్యాల చిన్న సత్యనారాయణ. నమో వెంకటేశాయ. భక్తులు హెవీ రద్దీ వల్ల 24 గంటలు పడుతుంది అంటున్నారు, దాదాపుగాను ఇంకా పైన పడుతుంది అంటున్నారు. అందుకని దర్శనం అవ్వలేదు, బయట నుంచే దండం పెట్టుకుని వెళ్తున్నాం. Thank you.
నిన్న ఈవినింగ్ 4 o'clock Warangal district నుంచి వచ్చాము. నిన్న 4 o'clock సర్వదర్శనానికి నిల్చున్నాము. నైట్ 11 వరకు అక్కడే ఆపేశారు. మళ్ళీ ఇంకో కంపార్ట్మెంట్లో ఆపేశారు. 3 వరకు అక్కడే ఆపేశారు. మళ్ళీ మార్నింగ్ ఇంకో కంపార్ట్మెంట్లో ఆపేశారు. ఇవాళ నైట్ 11 o'clock వదిలిపెడతారంటే రేపు మార్నింగ్ 3 o'clock ఏమో దర్శనం ఇచ్చారు. 2 days పడుతుందంటే మాకు ఈ రోజు ఈవినింగ్ ట్రైన్ ఉంది. ఇక మేము దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోతున్నామండి. రేపు మార్నింగ్ ఇచ్చారు. నిన్న ఈవినింగ్ వెళ్తే రేపు మార్నింగ్ 3 o'clock, 2 days అంటే 48 hours దర్శనానికి టైం ఇచ్చారు. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా పంపించట్లేదు. సో కంపార్ట్మెంట్స్ నుంచి బయటకు వచ్చేసాము. ఇక దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోదాం అనేసి వచ్చేస్తున్నాము.
మండలం గణపవరం దగ్గర బావాయిపల్లి గ్రామం. వర్ష సెలవుల వల్ల జనం రద్దీ ఎక్కువగా ఉండటం వలన 24 గంటలు పడుతుంది అంటున్నారు కాబట్టి నేను పక్క నుండి నమస్కారం చేసుకుని వెళ్ళిపోతున్నాను. శ్రీ
మేము మామూలుగా 2-3 అవర్స్ పడుతుందంటే ఒక 30, 20, 24 గంటలు పట్టింది. నిన్న మధ్యాహ్నం 1 గంట పోతే ఇవాళ పొద్దున 6-7 గంటలకు దర్శనం అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేసుకుని వచ్చాం. సుమారు ఒక 24, 26 గంటలు పట్టిందండి మాకు దర్శనం.
వదిలేయండి, అది వదిలేండి సార్ మామూలుగా.
నా పేరు సత్యప్ప గురికారు. నేను గదగ్ కర్ణాటక నుంచి వచ్చేసాను. ఈరోజు మన ఫ్యామిలీ వాళ్ళు మొత్తం వచ్చేసారు. సన్ను, డాటరు, my wife. 6 గంటలు దర్శనం అయిపోయింది. భగవంతుడి శానే దర్శనం ఈరోజు శానే సొంతం నుంచి అయిపోయింది.